హ్యాపీ ఇండిపెండెన్స్ డే రా అబ్బాయిలు. చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారు కదా, ఎందుకుండం కదా? అంత ఫ్రీడమ్ ఉన్న కంట్రీలో పుడితే ఎందుకు హ్యాపీగా ఉండం? ఒక అమ్మాయిని చూడగానే రేప్ చేయగలుగుతారు, ఒక అమ్మాయిని చూడగానే టీజ్ చేయగలుగుతారు. ఒక అమ్మాయి లవ్ యాక్సెప్ట్ చేయకపోతే సంపి పాడదెంగేంత ఫ్రీడమ్ ఉంది సార్ ఆ కంట్రీలో. ఎందుకు హ్యాపీగా ఉండరు చెప్పండి? ఒక అమ్మాయిని రేప్ చేసి సంపి పాడదెంగి ఇది నేనే చేసిన అని చెప్పుకున్నా కూడా ఎవడేం బీకలేడు సార్ ఆ కంట్రీలో, ఎవడేం బీకలేడు. అమ్మాయి బాడీలో 150 గ్రామ్స్ ఆఫ్ స్పర్మ్ దొరికిందంట్రా. ఒక్కడుగా చేసింది, ఒక ఐదారు ఊరు అని తెలిసినా కూడా మేము ఏం బీకలేం. ఇది నేనే చేసిన రా భయ్ అని చెప్పుకున్నా ఏం బీకలేకపోతున్నాం. ఇంకా వాళ్ళు ఎవరో కూడా తెలియదు, వాళ్ళనేం బీకుతాంలే. కానీ అంత బాగానే ఉందిరా. నాకు విచిత్రం ఏమనిపిస్తుందంటే, ఒక ఐదారు ఊర్లో ఒక్కడికైనా అమ్మాయిని చూసి పాపం రా అని అనిపిస్తుంటే ఎట్లాగో చంపి పాడదెంగినారా పాపం సచ్చేముంది ఆయన అమ్మాయికి కొంచెమైనా పెయిన్ తగ్గేది కదరా. ఒక్కడికి పాపం అనిపించలేదురా. ఏం పాపాత్ములు రా మీరు, మీ బతుకులు అమ్మ. అరే ప్రతి ఇంట్లో ఒక అన్నయ్యకి ఒక చెల్లి బాధ్యత కాకపోవచ్చురా, కానీ ప్రతి చెల్లికి ఒక అన్నేరా బలం, అన్ననేరా బలం. అరే ఇది ఎంత మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఒక అమ్మాయిని చూసి తప్పు చేయాలన్నా, తప్పును ఆపాలన్నా, తప్పుడు ఉద్దేశంతో చూడాలన్నా మీరే. ప్రతి అమ్మాయిని మీ చెల్లెలాగా చూడాల్సిన అవసరం లేదురా. అరే చెల్లె అక్క దాకా ఎందుకురా, సిచ్యువేషన్లో నేనే ఉంటే ఎట్లయితుండే, నా పరిస్థితి ఏందని ఆలోచించండి రా.